ఎలక్షన్ అయిపోయిన తర్వాత కక్షలు కార్పణ్యాలకు తావు లేకుండా సేవ చేయాలని వచ్చా, సేవ చేద్దామని చూస్తుంటే మీకు కావాల్సింది సేవ కాదు, ప్రజల్ని రెచ్చగొట్టాలి, ప్రజలకి లేదో లేనిపోని చెప్పి మాలో మాలో అనైక్యతను తేవడానికి ప్రయత్నం చేస్తున్నారో తెలిసినప్పటికి కూడా 1.5 సంవత్సరం నుంచి చాలా సహనంతో వెయిట్ చేశా. ఇక్కడి నుంచి ఆగే ప్రసక్తి లేదు. ఆగం కూడా మేమంటూ తప్పు చేయం, ప్రజలకు జవాబుదారితనంగా ఉన్నాం. కానీ మీరంటూ నోటుకు వచ్చినట్టు మాట్లాడితే సహించే ప్రసక్తే లేదు. గంజాయి అమ్మాడు, సిగ్గులేదా? గంజాయి అమ్మాడు, కావాలి అమ్మలేదా? సేతు అనే రౌడీని పెట్టి అమ్మలేదా? చందు అనే వాడిని పెట్టుకొని అమ్మలేదా? ప్రసన్న కుమార్ అనే వాడిని పెట్టుకొని అమ్మలేదా? ఆఖరికి గంజాయి అమ్ముకున్న బతుకాయా మీ బతుకులు? మీరా మా గురించి మాట్లాడేది? మీ మిత్రుడు లిక్కర్ అన్నారే, ఈరోజు లిక్కర్ ఆయన ఇంజనీరింగ్ కాలేజీలో డంప్ ఉంది. ఎస్, నేను దానికి కూడా ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఆ కేసులో జైలు పాలైన సుకుమార్ రెడ్డి మీ పార్టీ వాడే, తీసుకొచ్చి వాడి చేత చెప్పించండి. జగదీష్ రెడ్డి మీ పార్టీ వాళ్ళే. వాళ్ళిద్దరే రేత్రిపూట ప్రొక్లైన్లో పెట్టి గుంట దవ్వి డంపులో లిక్కర్ దాచిపెట్టింది, 3 లోళ్ళ లిక్కర్ని దాచిపెట్టింది. సరస్వతి ఆలయానికి చిహ్నమైన ఇంజనీరింగ్ కాలేజీ దాచిపెట్టారా? నీకు ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, కాకానికి ఉంది. ఆయన లిక్కర్ కేసులో ముద్ద, నువ్వు లెక్క, ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. కాబట్టి ఈరోజు కావలికి వచ్చి తగుదనమ్మా నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు. నీకు నిజాయితీ పరుడు అయితే నీ అనుంగ శిష్యులు అందరూ తీసుకురండి, ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర కూర్చుందాం, ఇంజనీరింగ్ కాలేజ్ డంపు తీద్దాం, ఇంజనీరింగ్ కాలేజీ కానీ స్టార్ట్ చేసి ఆఖరిలో కావ్య కృష్ణారెడ్డికి సంబంధించినటువంటి క్వారీలో కూడా నేను రికార్డ్స్ చూపించడానికి సిద్ధంగా ఉన్నా. రికార్డ్స్లు పరిశీలించిన తర్వాత ఈ ఒరిజినల్ తేలిన రోజున ఏం చెప్తావు ఇప్పుడు చెప్పి నువ్వు కావలికి రమ్మని ఈ సందర్భంగా నేను కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అడుగుతున్నా. నీతి మాలిన పనులు చేసిన మీరా మా గురించి మాట్లాడేది? హక్కు ఉందా? సిగ్గుందా? పద్ధతి ఉందా? న్యాయం ఉందా? మాట్లాడడానికి సంస్కారం నేర్చుకో. కాలేజీలు నడుపుతున్నారంటే ఆ నడిపే వ్యక్తికి ఒక క్యారెక్టర్ ఉంటుంది. ఇద్దరు కాలేజీలు పెట్టి నడిపేవాళ్ళు ఇక్కడికి వచ్చి నిద్రలేసి అబద్ధాలు మాట్లాడటం, లేనిపోని నిందలేయటం, క్యారెక్టర్ లేకుండా మాట్లాడుతుంటే సహించే ప్రసక్తి లేదు. ఒకటే, మా అభివృద్ధి ప్రదాత అయినట్టు శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో నిరంతరం కూడా అభివృద్ధి మీద మేము కాంక్ష పెట్టుకొని ఉన్నాం. నిరంతరం అభివృద్ధి కోసమే పాటుపడుతున్నాం. ఒకవైపున సంక్షేమాలు, ఇంకోవైపున అభివృద్ధి జరుగుతుంటే.